నంద్యాల జిల్లా మరియు గుంటూరు జిల్లా పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన దొంగతనము, దోపిడీ కేసులలో కరుడు కట్టిన ముద్దాయి చెంచు దాసరి సుంకన్న అరెస్ట్. నంద్యాల జిల్లా SP శ్రీ అధిరాజ్ సింగ్ రాణా IPS గారి ఆదేశాల మేరకు నంద్యాల SDPO గారు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో 2016వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు నంద్యాల జిల్లా మరియు గుంటూరు జిల్లా పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనాలు, దోపిడీలు, గ్యాంగ్ రేప్లకు పాల్పడుతూ పోలీసులకు దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్న చెంచు దాసరి సుంకన్న అరెస్ట్. 30వ తారీఖు 12వ నెల 2024వ సంవత్సరం ఉదయం 11 గంటల సమయంలో నంద్యాల జిల్లా, నంద్యాల మండలం ఆటోనగర్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుండి 3 తులముల బంగారు నల్లపూసల దండ, ఒక జత కమ్మలు, వాటి బరువు సుమారు 8 గ్రాములు ఉండునని, వాటి విలువ సుమారు 2,50,000 రూపాయలు సీజ్ చేయడమైనది. వీరు గతంలో నంద్యాల జిల్లాలోని నంద్యాల తాలూకా పాణ్యం, మహానంది, పాములపాడు మరియు బండి ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు 11 దొంగతనాలు, 2 దోపిడీ కేసులలో ముద్దాయి. గుంటూరు జిల్లాలో కూడా 2 దారి దోపిడీ, ఒక గ్యాంగ్ రేప్ చేసినారు. కర్నూలు DIG గారు శ్రీ కోయా ప్రవీణ్ గారు, నంద్యాల జిల్లా SP శ్రీ అధిరాజ్ సింగ్ రాణా IPS గారు, నంద్యాల ADDI SP Shri Yugandhar బాబు గారు నిందితుడిని అరెస్ట్ చేసి కీలక పాత్ర పోషించిన పోలీసు అధికారులను మరియు వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించడమైనది.
నమస్కారం. ఈరోజు ఒక ముద్దాయికి పట్టుకోవడం జరిగింది. దానికోసం ఈ ప్రెస్ మీట్ పెట్టాము. ఆ ముద్దాయి పేరు చెంచు దాసరి సుంకన్న. ఈయన ఒక చెంచు గ్యాంగ్ లీడర్గా ఉన్నారు. గతం నుంచి చాలా సేపు నుంచి ఇక్కడ ఆఫెన్సెస్ చేస్తున్నారు Guntur district, erstwhile Guntur district, Nandyal district లో. మన ఆగస్ట్ నెలలో ఒక రాయమాల్పురం నంద్యాల తాలూకా PS లో ఒక సర్పంచ్ ఇంటిలో ఒక రాబరీ జరిగింది.
దాంట్లో సీసీటీవీ కెమెరాస్, వాళ్ళు పెట్టిన సీసీటీవీ కెమెరాలో చూసి మన సురేష్ CCS inspector వాళ్ళకి ఐడెంటిఫై చేసి టార్గెటెడ్గా ఆ ముద్దాయి కోసం అప్పటి నుంచి పని చేస్తున్నారు. అండ్ ఆ కేసులో కూడా మన ఇంటాక్ట్ రికవరీ అయింది. ఆ రాబరీ ముద్దాయి పట్టుకొని తర్వాత మనకి తెలిసిన వీళ్ళ పైన ఇప్పటి వరకు 2016 నుంచి నేరం చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు అరెస్ట్ అవ్వలేదు. వీళ్ళు చేసిన కేసెస్లో ముఖ్యంగా మన నంద్యాల డిస్ట్రిక్ట్లో ఓవర్ 14 కేసెస్ ఉన్నాయి. అన్నిలో ఇప్పుడు వరకు అరెస్ట్ కాలేదు. అండ్ ఇప్పుడు ఇడ్లపాడు PS, Guntur district, ఇప్పుడు పల్నాడులో వస్తారు. దాంట్లో 2 హైవే డెకాయిటీ కేసెస్లో ఉన్నారు వీళ్ళు, కానీ దాంట్లో కూడా అరెస్ట్ అవ్వలేదు. మిగతా వాళ్ళకి ఇప్పుడు 7 ఇయర్ లైఫ్ కన్విక్షన్ కూడా పడింది. ఇంకా గుంటూరులో 2021లో మేడికొండూరు PS లో ఒక గ్యాంగ్ రేప్ అయింది. గ్యాంగ్ రేప్ లో A1 to A5 ఉన్నారు, వీళ్ళు A3 ఉన్నారు. దాంట్లో కూడా వీళ్ళు అరెస్ట్ కాలేదా. మిగతా వాళ్ళకి లైఫ్ కన్విక్షన్ పడింది ఈ స్పీడీ ట్రయల్ చేసి అక్టోబర్ నెలలో. సో అన్ని కేసెస్లో ఇప్పటి వరకు అబ్స్కాండింగ్ ఉన్నారు. మన సీసీటీవీలో చూసిన తర్వాత మన CCS team కరెక్ట్గా ఐడెంటిఫై చేసి వీళ్ళ పైన అప్పటి నుంచి వెతుకుంటారు. అండ్ ఈరోజు మార్నింగ్ వీళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన ముందు కూడా వీళ్ళు చాలా ఫెరోషియస్గా అటాక్ చేశారు. పారిపోవడానికి అయితే మన టీం వీళ్ళకి గట్టిగా పట్టుకునే టైంలో మనకి కూడా గాయాలైంది. అండ్ వీళ్ళు పట్టుకొని చేసి మంచి పని చేశారు. ఒక ముద్దాయి చాలా సేపు నుంచి, 9 ఇయర్స్ నుంచి బయట ఉన్న నేరం చేస్తున్నారు. కానీ ఈరోజు ఆ CCS CI inspector, Nandyal taluka inspector ఇలా టీంలో పట్టుకొని మంచి పని చేశారు.
ఎక్కడ పట్టుకున్నారు? ఎంత రికవరీ చేశారు?
ఇప్పుడు వరకు వాళ్ళ కేసెస్లో రికవరీ అయింది. వీళ్ళు మిగతా కొన్ని గ్యాంగ్ మెంబర్స్ ఉన్నారు, ఆ కేసెస్లో అరెస్ట్ చేశారు. కానీ వీళ్ళ లీడర్గా ఇప్పుడు వరకు అరెస్ట్ అవ్వలేదు. ఆ కేసెస్లో అన్ని చార్జ్ షీట్ కూడా వేసుకున్నారు, అబ్స్కాండింగ్ చార్జ్ షీట్ వీళ్ళ పైన. మన ఇప్పుడు రీసెంట్గా రాయమల్పురం రాబరీలో ఇంటాక్ట్ రికవరీ అయింది. 8 గ్రామ్స్ ఇయర్ స్టడ్స్ పోయింది. ఇంకా ఒక వైఎస్ఆర్ నగర్లో కూడా వీళ్ళు 2 మంత్స్ తర్వాత హౌస్ బ్రేక్ చేశారు. దాంట్లో కూడా 3.5 ఈ గోల్డ్ చైన్ రికవరీ అయింది.
సార్, ఇప్పుడు అతనికి ఫ్రాక్చర్ అయింది.
వెంటనే వీళ్ళకి హాస్పిటల్ తీసుకొచ్చాము. మన వాళ్ళకి కూడా గాయం అయింది. తర్వాత ఇప్పుడు రెస్ట్ ప్రొసీజర్ చేసి మళ్ళీ మెడికల్ పంపించాము.
ఎన్ని కేసులు ఉన్నాయి సార్ ఇప్పుడు?
ఇతని మీద ఇప్పటి వరకు మన పాణ్యంలో కూడా ఒక రాబరీ కేసులో వీళ్ళే ఉన్నారు. 38/24 వీళ్ళ ఇద్దరు, ఈ టోటల్ ముగ్గురు ఒక రాబరీ చేశారు. కపల్ వెళ్ళినప్పుడు వాళ్ళతో డబ్బులు తీసుకుని రాబరీ చేశారు. దాంట్లో కూడా ముద్దాయి. టోటల్ ఇప్పటి వరకు తెలిసిన 16 కేసెస్ ఉన్నాయి.
సార్, మన కానిస్టేబుల్ దెబ్బలు తగిలాయి.
ఒక్కరికి వాళ్ళకి ర్యాషెస్ అంతా వాళ్ళు పట్టుకున్న టైంలో కింద పడే అబ్రేషన్స్ పడింది.
మైనర్.
మైనర్. పెద్ద హార్డ్ అండ్ క్రిమినల్ పట్టుకోవడానికి రీజన్ అంటే సీసీటీవీ కెమెరాస్. సో మీ అందరికీ అదే నేను కోరుకుంటున్నాను, మీ ఇంటిలో సీసీటీవీ కెమెరాస్ పెట్టండి, మన పోలీస్ కి చాలా ఉపయోగం పడతాయి. ఇప్పటి వరకు పోలీస్ కోఆపరేషన్, పబ్లిక్ కోఆపరేషన్ లో మనం 650 కెమెరాస్ పెట్టాము. ఫిబ్రవరి ఎండ్ వరకు పబ్లిక్ కార్పొరేషన్ అండ్ మున్సిపాలిటీతో ఆర్ కంపెనీస్ తో సాయం తీసుకొని మన టార్గెట్ ఎప్పుడు మోర్ దెన్ 3000 కెమెరాస్ పెట్టడానికి. సో మీ పబ్లిక్ కూడా బాగా సహకరించాలి. కెమెరాలు పెట్టుకుంటే మళ్ళీ గట్టిగా మన ఇంకా గట్టిగా పని చేస్తాము అండ్ ఎట్లాంటి క్రిమినల్స్ కి పట్టుకుంటాము.
సార్, మన హైదరాబాద్ లో ప్రతి షాప్ కి కంపల్సరీ రెస్ట్రిక్షన్ ఇచ్చారు సీసీ కెమెరాస్ పెట్టి. అలాగే ఇక్కడ కూడా నంద్యాలలో షాప్స్ ఉన్నాయి కదా.
షాప్స్ దగ్గర కెమెరాస్ ఉన్నాయి, కొన్ని వాళ్ళ షాప్స్ లోపల కనిపిస్తుంది అంతే. వాళ్ళకి మనం మోటివేషన్ చేసి అట్లీస్ట్ పబ్లిక్ వ్యూ ఉండాలా, రోడ్ కనిపించాలా, అది మన టీం కూడా కన్విన్స్ చేసి మోటివేట్ చేసి మార్చేస్తున్నారు.
ఇప్పుడు ఈ కేసు అలాగే ఇక్కడ కూడా నంద్యాలలో షాప్స్ ఉన్నాయి కదా,
షాప్స్ దగ్గర కెమెరాస్ ఉన్నాయి, కొన్ని వాళ్ళ షాప్స్ లోపల కనిపిస్తుంది అంతే. వాళ్ళకి మనం మోటివేషన్ చేసి అట్లీస్ట్ పబ్లిక్ వ్యూ ఉండాలా, రోడ్ కనిపించాలా, అది మన టీం కూడా కన్విన్స్ చేసి మోటివేట్ చేసి మార్చేస్తున్నారు.
ఇప్పుడు ఈ కేసులో బాగా బెస్ట్ ఎఫర్ట్స్ చేసిన కె నాగరాజ్,
అందరికీ ఒకసారి పట్టుకుంటే ఫోటో వస్తుంది.
కె వెంకటేశ్వర్లు అయిపోయింది. ఏ గంగారావు, ఇంకా ఈ కేసెస్లో ఆ క్రిమినల్ని ట్రాక్ డౌన్ చేయడానికి ఉపయోగపడిన IT core team వాళ్ళకి కూడా రివార్డ్స్ ఇస్తున్నారు ఎస్పీ గారు. G Madhu, IT core Madhu.
దాంట్లో కొద్దిగా హార్డ్ అండ్ క్రిమినల్ కాబట్టి.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి.